స్వామి, దీక్ష, అయ్యప్ప దీక్ష నలభై ఒకటి రోజా, నలభై ఎనిమిది రోజుల?
శాస్త్ర ప్రకారం పూర్వీకంలో ఒక మండలం అనేది యాభై ఐదు రోజులు చేసేవాడు. రెండోది మళ్ళీ నాలుగు పేరు minimum forty one days, maximum ఎంతైనా చేసుకోవచ్చు. కొన్ని మంది నాలుగు మాల వేసుకొని ఒక్క సంవత్సరం చేసేవాళ్ళు ఉన్నారు, ఆరు నెలలు చేసేవాళ్ళు ఉన్నారు, నూట ఎనిమిది రోజులు చేస్తూ ఉన్నారు. మీరు చూస్తే లాస్ట్ మంత్ శబరిమలకి పోయిన లాస్ట్ డే చిత్త తిరునాள் ఆరాట్, అక్కడ అదే వాడు విలేకరులు నాకు క్వశ్చన్ అడుగుతూ ఉంటారు, ఎందుకు ఈ తెలుగు ప్రజలు ఎక్కడ చూడ తెలుగు మాట తెలుగు మాట్లాడి నడుస్తూ ఉంటారు, తెలుగు పాట తెలుగు మాట, పుష్పాభిషేకం తెలుగు వాళ్ళు, అష్టాభిషేకం తెలుగు వాళ్ళు, పడిపూజ తెలుగు వాళ్ళు, హోటల్లో తెలుగు వాళ్ళు, ఎందుకు అయ్యా తెలుగు ప్రజలకి ayyappa swamy కులదైవం అయిపోయినారు. మీరు శబరిమల చూడండి, చక్కగా నల్ల బట్టలు వేసుకొని భక్తి శ్రద్ధతో ఇరుముడి పట్టుకొని యాత్ర వచ్చేవాళ్ళు మా తెలుగు ప్రజలే. వేరే సంస్థానం వాళ్ళు చిన్న ఇరుముడి ఇట్లా పట్టుకుని జోకులకు వస్తూ ఉంటారు. కొన్ని సం కొన్ని స్టేట్ వాళ్ళు అప్పుడప్పుడు మాల వేసుకొని అప్పుడప్పుడు యాత్ర చేసేవాళ్ళు ఉన్నారు. మా తెలుగు ప్రజలు అట్లా చేయరు. మాతో ఒక అనుభవం చెప్తా ఉన్నాను. మేస్త్రి పనిచేసేవారు, సిమెంట్తో పనిచేసేవారు, వారి ఇంట్లో పూజ చేస్తాను లాస్ట్ వీక్. తర్వాత నెక్స్ట్ వీక్ సిమెంట్ డీలర్ వారి ఇంట్లో పూజ చేస్తాను. నిన్న సిమెంట్ కంపెనీ ఓనర్ ఇంట్లో పూజ చేస్తాను. అంటే స్వామి ముంగట అందరూ ఒకటే. కానీ ఒక్కొక్క వాళ్ళు చూస్తే మా పూజకి మినిమం మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు స్వాములు వస్తూ ఉంటారు. చక్కగా నల్ల బట్టలు వేసుకొని విభూది గంధం కుంకుమ పట్టుకుని ఒక్కటి బొట్టు లేకుండా ఉంటారు. అంత భక్తి శ్రద్ధతో ఉన్నారు. అలాగే మా అనుభవం చెప్తా ఉన్నాం, కేరళ, కర్ణాటక, తమిళనాడు ప్రతి ప్లేస్లో వస్తారు. మన తెలుగు ప్రజలకే స్వామి అనుగ్రహం కూడా మనం మనం తెలుగు వాళ్ళకి ఉంది. అనుభవం చెప్తా ఉన్నాను. మీరు చూస్తే యాత్రలు చూస్తే తెలిసిపోతుంది, ఏ ఒక్క వ్యక్తి నల్ల బట్టలు వేసుకుని క్రమశిక్షణతో గురుస్వామి చెప్పిన మాట వినేసి ఆ ఇరుముడికి మర్యాద ఇచ్చేసి యాత్ర అనుభవం ఆనందిస్తున్నారో మన తెలుగు ప్రజలే. మా అనుభవం చెప్తా ఉన్నాం. కాబట్టి ఈ ప్రతి సంవత్సరం మీరు చూడండి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ చూస్తే ప్రతి కుగ్రామం స్వామిని కనపడతా ఉన్నారు. భాగ్యనగరం మొత్తం భక్తి నగరం అయిపోతూ ఉంటుంది. ఏ ఒక్క చిన్న దేవాలయం కానీ, అయ్యప్ప దేవాలయం కానీ, శివాలయం కానీ, పూజలు ఏంటి, హోమం ఏంటి, ఆరతి ఏంటి, అన్ని జగాలు చేస్తూ ఉన్నారు. యాభై సంవత్సరం ముందు మా గురుగారు చెప్పేవారు, ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క అయ్యప్ప స్వామి మాల వేసుకుంటారు, ఒక్కొక్క వీధిపై అయ్యప్ప స్వామి పూజ చేస్తూ ఉంటారు, ఒక గ్రామంకు అయ్యప్ప స్వామి దేవాలయం వస్తామని చెప్పేవారు. ఎక్కడ కనబడట్లేదు గురుజీ చెప్పేవారు. ఇప్పుడు ఒక్కొక్క ఇంట్లో రెండు రెండు స్వాములు వస్తూ ఉన్నారు. ప్రతి వీధి రెండు మూడు పూజ జరుగుతూ ఉంటాయి. నా చేతిలో ఈ సంవత్సరం మూడు కుంభాభిషేకం అయింది.
రెండు శంకుస్థాపనమైన అయ్యప్ప దేవాలయం. అంటే ఈ తెలుగు వాళ్ళకు అయ్యప్ప స్వామి కులదైవం అయిపోయిన ఉన్నారు. ప్రతి వాళ్ళకు ధనం, ధాన్యం, వస్తువు, వాహనం, మానసిక అందరూ దేవుడి దయతో బాగున్నారు. అది మన తెలుగు వాళ్ళకి ప్రతి ఊర్లో కూడా గ్రామ రక్షకుగా అయిపోయారు ayyappa swamy.
స్వామి ఇంకోటి, ఇరవై ఒక్క రోజు మాల, పదకొండు రోజులు మాల వేసే వాళ్ళకి మీరు ఏం చెప్తారు స్వామి? అలా వేయొచ్చు అసలు?
మినిమం నలభై కూడా దీక్ష చేసుకోవాలి. కొన్ని మందరు ఐదు రోజు, పది రోజు, పదకొండు రోజు. హాల్ టికెట్ వచ్చిన తర్వాత చదువుకుండా పోయి ఎగ్జామినేషన్ రాస్తే ఏమొస్తుంది మీకు? మార్కు జీరో అని. కాబట్టి చేస్తే నలభై ఒకటి చేయండి, లేకుంటే అవసరం లేదు, అక్కడ స్వామి ఏం తక్కువ లేదు. రెండోది గురుస్వామికి విజ్ఞప్తి, ఏ స్వామి కూడా ఈ యాత్రా సమయంలో వృశ్చిక మాసం అంటారు, మండల కాలం మకర సమయంలో శివుడు స్వాములు తీసుకుపోకూడదు. మీరు పది మంది ఉన్నప్పుడు పది మందిరు అయ్యప్ప స్వామి ఉంటారు, ఐదురు సివిల్ స్వామి మాల లేకుండా వారు ఉన్నారు. కానీ మీరు చక్కగా దీక్ష చేసుకుని వెళ్తూ ఉంటారు. వాళ్ళ మాట వేరే, చింత వేరే, ఆలోచన వేరే ఉంటాయి. వాళ్ళు పోవాలంటే మాస పూజకి పోవచ్చు. మా అడ్వైస్ దయచేసి సివిల్ స్వాములు ఈ సమయం పోయి మా లెక్క మాలేసిన వాళ్ళకు ఇబ్బంది పట్టకుండా మీరు చేసుకోండి.
స్వామి, శబరిమలకి వెళ్ళే అయ్యప్ప స్వామి భక్తులకి మీరు ఎలాంటి సూచనలు చెప్తారు?
సూచన
వెళ్ళే వాళ్ళు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అసలు?
చాలా మంచి ప్రశ్న అడిగారు. శబరిమలలో దినం దినం లక్ష జనం వస్తూ ఉన్నారు. నవంబర్ పదహారుకు ఓపెన్ చేసి ఈ రోజుకు పద్నాలుగు రోజులు అవుతుంది. దినం డెబ్బై నుంచి వన్ లాక్ దాకా పబ్లిక్ వస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్పేది, ఉదయం మూడు గంటలకి దేవాలయం తెరిస్తే మధ్యాహ్నం ఒంటి గంట దాకా ఉంటుంది. సాయంకాలం మూడు గంటలకి తెరిస్తే రాత్రి పదకొండు గంటల దాకా ఉంటుంది. నెయ్యాభిషేకం ఉదయం సమయమే చేస్తారు. రెండోది, మంచి గురుస్వామి ఎత్తుకోండి. వాడు మంచివాడా చెడ్డవాడా చూసేసి ఒక్కసారి గురుస్వామి ఎత్తుకుంటే వాళ్ళు చెప్పినట్టు వినాలి, వాళ్ళు మార్గదర్శిగా మీరు తీసుకుపోతారు. రెండోది ఏంటంటే, ఈ యొక్క యాత్రలో శబరిమలలో సమయం తక్కువ, స్థలం తక్కువ, జనాభా ఎక్కువ ఉన్నారు. స్వామి దర్శనం చేసుకుని వెంటనే కిందికి వచ్చేయండి. ఇరుముడి సామాన్లో ప్లాస్టిక్ సామాన్లు తీసుకోకూడదు. మనం తీసుకుపోయిన జాకెట్ ముక్కలు ఉంటాయి, అది అమ్మవారు చూపిస్తున్నారు, చాలామంది అక్కడ పారేస్తున్నారు, చాలా తప్పు. మూడోది ఏంటంటే పంపా నది, దక్షిణ భారత గంగా నది. ఈ పంపా నది స్నానం చాలా విశేషమైన స్నానం అన్నమాట. అక్కడ తెలియక చాలామంది బట్టలు వదిలేస్తూ ఉంటారు. పంపా నదిని బట్టలు వదిలేయకూడదు. మనం అక్కడ పాపం వదలడం కోసం పోతా ఉన్నాం. మీరు బట్టలు అక్కడ వదిలేస్తే పాపం తీసుకుని అయిపోతుంది. దయవు చేసేసి మీరు పంపా నదిని బట్టలు వేయకూడదు, ప్లాస్టిక్ సామాన్ వేయకూడదు. మూడోది ఏంటంటే ఎక్కడ మాల వేస్తున్నారో అక్కడ వచ్చి మాల తీయాలి. ఎందుకంటే ఈ యొక్క దీక్షా సమయంలో క్షేత్ర దర్శనం ఉంటుంది. మధురై, రామేశ్వరం, తిరుపతి, పళని, కానీ సగం మాల తీస్తారు, గుండు చేస్తారు, చాలా తప్పు. ఎక్కడ మీరు మాల వేస్తున్నారో అక్కడ వచ్చి మాల తీయాలి. మాల తీసిన తర్వాత తెలిసి తెలియక మా ఏరియా చేస్తే కొన్ని మంది చేస్తూ ఉంటారు, మాల తీసి చెట్టు మీద వేస్తూ ఉంటారు. అయ్యా నలభై ఒక రోజు నువ్వు చక్కగా దీక్ష చేసుకొని రోజు ఆరు తీసి బొట్టు బట్టి స్వామి దర్శనం చేస్తారు. ఆ మాల పారేస్తే జాడు కొడతారు చేస్తే మీకేం లాభం? ఆ మాల తీసేసి తెల్ల బట్టలు కట్టేసి ఇంట్లో కొనాకు పెట్టుకోండి, మీకు దుశ్శక్తి ఏం రాదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీరు పాత మాల వేసుకోవచ్చు, పాత బట్టలు కట్టుకోవచ్చు, పాత ఇరుముడి తీసుకుపోవచ్చు. విశేషమైనది స్వామివారి దర్శనం చేస్తే. కాబట్టి దయవు చేసేసి మాల కింద కింద పారేయకూడదు.
స్వామి ఇప్పుడు ఈ మాలలు ఇంట్లో దాయాలని చెప్పారు కదా, పక్క పెట్టుకోవాలని. ఇప్పుడు తులసి మాలలు అంటే కొంచెం అరుగుతాయి కదా స్వామి, అలాంటివి వేయాలంటే పాసిబుల్ ఉండదు కదా ఎలా?
దానికోసం మాల వేసేటప్పుడు రెండు మాల వేస్తారు. ఎందుకంటే ఇప్పుడు అన్నీ హైటెక్ అయిపోయింది, ఎవరో చేస్తారు, ఎవరు తులసి మాల రుద్రాక్ష మాల వేసుకోవచ్చు. ఒక్క మాల తెగిపోతే మనం సైకాలజీకి చాలా బాధపడతాం. దానికోసం రెండు మాల తీసేసి చాలా చాలా మందిలో మేము చూస్తాం కదా, కొన్ని మాలలు మీరు సరిగ్గా చూడరు.
అదే స్వామి, తెగిపోయిన వాళ్ళు చాలా మంది బాధపడతారు.
దానికోసం మాల మాల వేసుకున్నప్పుడు నాలుగు ఐదు రోజుల ముందే మాల తీసుకోవాలి. మాల తీసుకొని అది మంచిగుండా చేసేసి దాని పొరుగు నీళ్ళు ఉంటాయి, పసుపు నీళ్ళతో కలిగేసి, ఆవు పాలతో కలిగేసి, మంచి నీళ్ళతో కలిగేసి, శుద్ధి చేసేసి అన్ని మాల గుండా కథ చూసుకోవాలి. ఇవాళ రేపు ఏం చేస్తున్నారు, చక్కగా షాపుకు పోతున్నారు, కొంటారు, మాల వేస్తున్నారు. అది తప్పది. నాలుగు రోజుల ముందు దాన్ని శుద్ధి చేసేసి మాల వేసుకుని ముందే మీరు కూడా నాలుగు రోజుల ముందే దీక్ష స్టార్ట్ చేయాలి. అది చేస్తే మాల బాగుంటుంది. సో రెండు మాల ఎందుకు వేస్తామంటే కొన్ని స్టేట్లో ఒకటే మాల వేస్తారు. మన తెలుగు ప్రజలు రెండు మాల వేస్తారు. ఎందుకంటే ఒకటి తెగిపోతే ఒకటి మనకు సపోర్ట్గా ఉంటుంది. తెగిపోతే మానసికంగా చాలామంది బాధపడతారు, నేనేం తప్పు చేశానేమో, ఇది అయిపోయిందేమో, నాకు ఇది అయిపోయింది, బాధ నాలుగు ఏడుస్తూ ఉంటారు. అంటే దానికోసం ఆ మాల శుద్ధి చేస్తూ మంచి చేస్తే దాని రెండు మాల వేస్తూ ఉంటాం.
స్వామి మేము ఒకసారి శబరిమల మేము వెళ్ళినప్పుడు పంబా నదిలో స్నానం చేస్తున్నాం. ఒక స్వామిది మాలలు పట్టుకోవడం మర్చిపోయాడు, మాలలు వాటర్లో వెళ్ళిపోయాయి స్వామి. ఆ స్వామి గురుస్వామి, ఆ స్వామి దీక్ష అయిపోయింది స్వామి, మాలలు నీ కాడ లేదు, నీ మెడలో మాలలు లేవు, నువ్వు శబరిమల కొండకు రావడానికి నీకు అర్హత లేదు, పద్దెనిమిది మెట్లు అని చెప్పి అన్నాడు. ఆ స్వామి బాధపడ్డాడు. అలా చేస్తే అలా ఉంటుందా స్వామి?
ప్రవాహమైన నీరు నలభై నలభై మూడు సంవత్సరం ఉంది, ధర్మస్థలాన్ని కర్ణాటకలో ఉంది. ఆ టైంలో నేను యాత్ర చేస్తున్నప్పుడు నా మాల ధర్మస్థల నది, పుణ్య నదిలో మాల పోయింది. ఇవన్నీ తీసేసి గురుస్వామి చెప్పి మాల వేసి, ఆ తప్పేం లేదు. ఎందుకంటే ప్రవాహమైన మాలలు ఆ మాల దిగిపో, మనం మునిగితప్పుడు మాల దిగిపోవచ్చు, ఆ తప్పేం మించి ఆ గురుస్వామి తప్పది. ఈ మాల మళ్ళీ గురుస్వామితో మాల వేయించి, లేకుండా పక్కన దేవాలయం పోయి పూజారి ఉంటారు, వారితో మాల వేయించి మీకు బంకం ఏం లేదు, దృష్టి చేసుకోవచ్చు, యాత్ర చేసుకోవచ్చు. సహజమేది. ప్రవాహమైన నదిలో మనం మునిగినప్పుడు ఒక్కోసారి ఒక్క మారినప్పుడు చక్కగా బయటకు వచ్చేస్తుంది, తెలివిగా వస్తుంది. మనం కావాలని చేయట్లేదు. స్వామి చెప్పేసి ఒక నూట ఎనిమిది శరణం చెప్పేసి మాల వేసుకుని మీ యాత్ర చేసుకోవచ్చు.